స్టాఫ్ లో దిగులుగా కూర్చుని ఉంది నందిత ఆమె ఎదురుగా టేబుల్ మీద లంచ్ బాక్సు ఉంది అది ఓపెన్ చేసి లేదు నందిత లంచ్ చేయడం మొదలు పెట్టలేదేం అంటూ వచ్చి ఆమె పక్కన కూర్చుంది తేజస్వి తేజస్వి ఆ కార్పొరేట్ కాలేజీలో సీనియర్ లెక్చర్ నందిత ట్యూటర్ తినబుద్ధి కావడం లేదు హీనస్వరంతో చెప్పింది నందిత నీ మూడ్ బాగున్నట్టు లేదు ఏమైంది నీకు అనునయంగా అడిగింది తేజస్వి నిజమే నా మూడ్ బాగాలేదు ఎందుకంటే మేనేజర్ నన్ను దేయంలా పట్టుకున్నాడు అతన్ని ఎట్లా డీల్ చెయ్యాలో లేదు ఆఫీస్ మేనేజర్ కళ్యాణ చక్రవర్తితో నా సమస్య ఎందుకు లెక్చర్ ప్రమోషన్కి అడ్డుపడుతున్నాడా లంచం అడుగుతున్నాడా ఏం లంచం అడిగినా బాగుండేది వాడి మొహాన కొట్టేదాన్ని నామీద కన్నేశాడు అసభ్యంగా మాట్లాడుతున్నాడు అతను చెప్పే మాటలు వింటుంటే కంపరంగా ఉంది నీకు ఇరవై ఎనిమిదేళ్ళు ముదిరిపోతున్నావు ఇంకేం పెళ్లవుతుంది నాతో సెటిల్ అయిపో ప్రమోషన్ మీద ప్రమోషన్ ఇప్పిస్తాను ఫ్యూచర్లో నువ్వే ఈ కాలేజీ ప్రిన్సిపాల్ ఇక నువ్వు సిటీ బస్సుల్లో తిరిగే పనేలేదు కారు అరేంజ్ చేస్తాను అంటున్నాడు పగలంతా పిల్లలతో వాగివాగి అలిసిపోతుంటే వేధింపులొకటి చస్తున్నాను వచ్చే దుఃఖం ఆపుకుంటూ చెప్పింది నందిత చైర్మన్కి కంప్లైంట్ చేద్దామా అంది తేజస్వి ఏం లాభం లేదు అతనికి వాళ్లు బంధువులు మనమీదే ఎదురు దాడి చేస్తాడు నాకైతే ఈ జాబ్ మానేద్దామనిపిస్తోంది ఎక్కడికైనా పారిపోదామా సూసైడ్ చేసుకుందామా అనే ఆలోచనలొస్తున్నాయి విరక్తి పుడుతోంది పాడు బతుకు బుడమేరు పొంగి ఆమె కళ్లల్లో నుంచి ప్రవహిస్తోంది నందిత కూల్ కూల్ నువ్వు ఎక్కడ చేరినా ఇటువంటి వేధింపులు తప్పవు ఇక్కడ మంచి ప్యాకేజీ ప్రమోషన్స్ వస్తే శాలరీ పెరుగుతుంది రిజైన్ చేద్దాం సూసైడ్ చేసుకుందాం అని ఆలోచించడం పిరికితనం అంటూ తేజస్వి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంది తేజస్వి సీనియర్ తన స్వేచ్ఛను ఆత్మగౌరవాన్ని కాలరాయబోయిన వాళ్లెందరినో చూసి రాటూ తేలింది కాని నందిత అలా కాదు నాకు ఇరవై ఎనిమిది కాకపోతే ముప్పై ఎనిమిది వాడికెందుకు నా పెళ్లి సంగతి పెళ్లి కాకపోతే వీడికి కీప్గా పడివుండాలా నందిత కన్నీళ్లు తేజస్వి చేతి మీద రాలిపడ్డాయి ఆమెను చూస్తుంటే డిప్రెషన్లోకి జారిపోతుందేమో అని భయం వేసింది తేజస్వికి నందిత అసలు ఒకటి చెప్పు నువ్వు చక్కగా ఉంటావు చదువుకున్నావు జాబ్ ఉంది మరి పెళ్ళి ఎందుకు లేట్ చేస్తున్నావు సరైన సంబంధాలు రావడం లేదా అడిగింది తేజస్వి పెళ్ళి ఖర్చులు ప్రాబ్లం ఎంత జాబ్ చేస్తున్నా కట్నాలు ఇవ్వాలి గ్రాండ్గా పెళ్లి చేయాలి నాకు ఫాదర్ లేరు అమ్మ రిటైర్ అయింది జాబ్ చేస్తున్నప్పుడు ఆమె అంటే పడనివాళ్లు అవినీతి కేసులో ఇరికించారు అది తేలితే కాని రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావు ఆ డబ్బు రావాలి నా పెళ్లి చేయాలి నందిత కళ్లల్లో నీళ్లు లేదు కొంగుతో కన్నీళ్లు తుడుచుకుంటోంది నువ్వు సమస్యలన్నీ కలిపి చూడకు నీ పెళ్లి సమస్య వేరు జాబ్లో ప్రాబ్లం వేరు రెండూ విడివిడిగా డీల్ చేయాలి లైఫ్ ఇలాగే ఉంటుంది అంతా బాగా జరిగిపోతున్నదని అనుకున్నంతలో ఏదో ఒక ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది ఓకే నువ్వు వర్రీ అవకు జయమ్మ ఆంటీతో మాట్లాడదాం ఈ మ్యాటర్ని ఆమె సెటిల్ చేస్తుంది తేజస్వి నందిత మనోవేదనను అర్థం చేసుకుంది తనకు చేతనైన మాట సాయం చేయాలని నిర్ణయించుకుంది జయమ్మ ఆంటీ ఎవరు అడిగింది నందిత కార్పొరేటర్ చాలా పవర్ఫుల్ మాకు బంధువు తెలివిగా సెటిల్మెంట్ చేస్తుంది సెటిల్మెంట్ కోసం పొలిటీషియన్స్ దగ్గరికి వెళ్తే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్లవుతుందేమో రిస్కేమో పోలీస్ కేసులైతే లేనిపోని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలేమో నందితకు లోపలెక్కడో భయం కలిగింది భయపడకు పోలీస్ కేసులు అవి ఏముండవు ఎంతో కొంత రిస్క్ తీసుకోకపోతే ప్రాబ్లం సాల్వ్ కాదు నందిత షాక్ ట్రీట్మెంట్ ఇవ్వకపోతే కొందరు దారికి రారు ఇప్పటివరకు జరిగింది వేరు నువ్వు ఒంటరిదానివి ఇంకనుంచీ నీకు నేనున్నాను నీకు ఒక అక్కలా సపోర్టు చేస్తాను అంటూ ధైర్యం చెప్పింది తేజస్వి తేజస్వి మాటలు ఆమెలో ఉత్సాహాన్ని నింపాయి ఎంతో సెక్యూర్డ్గా అనిపించింది ఇప్పుడు ఆమె కేవలం కొలీగ్గా కాకుండా ఎంతో ఆత్మీయురాలిలా కనిపిస్తోంది ఆ రోజూ ఆదివారం కళ్యాణ చక్రవర్తి ఇంటి ముందు కారు దిగింది జయమ్మ కళ్యాణ చక్రవర్తి అతని తల్లిదండ్రులు భార్యా పిల్లలు ఆమెను ఆశ్చర్యంగా చూస్తున్నారు జయమ్మ ఆ ప్రాంతంలో చాలా పాపులర్ చేయెత్తు మనిషి ఎత్తుకి తగిన లావుతో పట్టుచీర కట్టుకుని సాక్షాత్తు నుంచి నడిచొచ్చిన అమ్మూరులా ఉంది ఒంటినిండా నగలు నెత్తిమీద కిరీటం ఒక్కటే తక్కువ కల్యాణ చక్రవర్తి తండ్రి నాగవర్ధనరావుతో నేరుగా విషయంలోకి దిగింది అతని చేతికి నందిత ఫొటో అందించింది ఈ ఫొటోలోని అమ్మాయి నందిత ఎంఎస్సి మీ అబ్బాయి మేనేజర్గా చేస్తున్న కాలేజీలో ట్యూటర్ ప్రమోషన్ వస్తే లెక్చర్ అవుతుంది జీతం పెరుగుతుంది ఈమె తల్లి అనసూయ ఇరిగేషన్ శాఖలో సీనియర్ అసిస్టెంట్ రిటైర్ అయింది పాపం ఏవో కేసులు సెటిల్ కాకపోవడంతో రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇంకా రాలేదు జయమ్మ మాటలకు అడ్డొస్తూ మేడం ఈ అమ్మాయి గురించి నాకెందుకు చెప్తున్నారు ఆశ్చర్యంతో ప్రశ్నించాడు నాగవర్ధనరావు విషయానికి ఏమిటంటే నందితను మీ కళ్యాణ చక్రవర్తి ప్రేమిస్తున్నాడు పెళ్లి చేయాలి కదా వ్యంగ్య ధోరణిలో అంది జయమ్మ అంతే ఆ ఇంట్లో భూకంపం పుట్టింది పెద్ద షాక్ తిన్నట్టయ్యాడు నాగవర్ధనరావు మేడం ఏం చెప్తున్నారు మావాడికి పెళ్లయి పదేళ్లయింది ఇద్దరు పిల్లలున్నారు వాడు నందితను ప్రేమించడం ఏమిటి కలవరపడుతూ చెప్పాడు మీ వాడికి పెళ్లయిందని అతనికి నలభై ఏళ్ళు దాటాయని మాకు తెలుసు కాని ఏం చేద్దాం అతను ఇప్పుడు నందితను ప్రేమిస్తున్నాడు ఆమె పెళ్లికి ఓకే అయితే ముందు మీవాడు భార్యకు విడాకులివ్వాలి అదొక్కటే మా కండిషన్ ఎందుకంటే భార్య బతికి ఉండగా డైవోర్స్ ఇవ్వకుండా పెళ్లి చేసుకోవడం నేరం కదా నాగవర్ధనరావు కొడుకువైపు అయోమయంగా చూస్తున్నాడు కళ్యాణ చక్రవర్తి భార్య కావేరికి ఏకకాలంలో కోపం దుఃఖం కలిగాయి విసురుగా బెడ్రూంలోకి వెళ్లి ధడాలున తలుపులు వేసుకుంది ఏమిటి మేడం మీరు చెప్తున్నదీ వీడు నందితను ప్రేమించడం ఏమిటి ఏం పోయే కాలం వచ్చింది లక్షణంగా ఇంట్లో భార్య ఉంది ఇద్దరు పిల్లలు పుట్టాక ఈ పెడబుద్ధులేంటి అంది కళ్యాణ చక్రవర్తి తల్లి పద్మావతి ఏ రా మేడం చెప్తున్నదంతా నిజమేనా ఈ వయసులో నీకు ప్రేమలేమిట్రా కాలేజీ చైర్మన్ నరసింహారావు మన బంధువు బాధ్యతగా ఉంటావని నిన్ను మేనేజర్ని చేస్తే ఆడపిల్లల్ని వేధిస్తావు ఇదంతా ఆయనకు తెలిస్తే ఏమైనా ఉందా పరువు గంగలో కలుస్తుంది ఆక్రోషించాడు నాగవర్ధనరావు కల్యాణ చక్రవర్తి ముఖం కత్తివేటుకి చుక్కలేనట్లు తెల్లగా పాలిపోయింది ముఖానికి పట్టిన చెమటలు తుడుచుకుంటున్నాడు సార్ కోప్పడకండి పాపం మీవాడికి ప్రేమించి పెళ్లి చేసుకోవాలనే కోరిక పుట్టుండొచ్చు మీరేమో అరేంజ్డ్ మ్యారేజీ చేశారు కాపురం చేసి పిల్లల్ని కన్నాడు కానీ పెళ్లాం మీద ప్రేమ ఎందుకుంటుంది ప్రేమరాహిత్యంతో బాధపడుతూ ఇప్పుడు నందితను ప్రేమిస్తున్నాడు నాటకీయంగా చెప్పింది జయమ్మ నాన్నా అది అని ఏదో చెప్పబోయాడు కల్యాణ చక్రవర్తి రెచ్చిపోయాడు నాగవర్ధనరావు కడుపున చెడబుట్టావని తిట్ల దండకం మొదలుపెట్టాడు ఆవేశపడకండి సార్ మీరు కొడుక్కి కళ్యాణ చక్రవర్తి అని పేరు పెట్టినందుకైనా ఈపాటికే మూడు నాలుగు పెళ్లిళ్లు చేసి ఉండాల్సింది ఇప్పటికే ఆలస్యమైంది ముందు మీ కోడలికి విడాకులిప్పించి పుట్టింటికి పంపేయండి నందితతో పెళ్లి చేయండి మీ కొడుకు కోరిక తీర్చడం మీ కర్తవ్యం జయమ్మ మాటలతో తూటాలు పేలుస్తోంది ప్లీజ్ మేడం ఇక ఆపండి ఈ గొడవ మాకు తెలీదు మీరు చెప్తుంటే వింటున్నాం అన్నాడు నాగవర్ధనరావు నేను చెప్తుంటే మీవాడి చేష్టలు తెలుస్తున్నాయి మీకు మీవాడి వల్ల పాపం నందిత ఎంత మనోవేదనకు గురైందో అర్థమవుతోందా సున్నిత మనసుగల ఆడపిల్ల ఆత్మహత్య చేసుకుంటే మీ గతి ఏమయ్యేది జైలు పాలయ్యేవారు ఇటువంటి దుర్మార్గుడిని ఏం చెయ్యాలంటారు అప్పటివరకు సాఫ్ట్గా వ్యంగ్య ధోరణిలో మాట్లాడిన జయమ్మ స్వరం తీవ్రరూపం దాల్పింది సారీ మేడం మావాడు బుద్ధి తక్కువై ఆమెను వేధించాడు అందుకు నేను క్షమాపణలు వేడుకుంటున్నాను అన్నాడు నాగవర్ధనరావు చెంపమీద కొట్టిసారి అంటే సరిపోతుందాండీ మేడం మావాడిది తప్పే ఇప్పుడు మమ్మల్ని ఏం చెయ్యమంటారు నందితను వేధించినందుకు క్షమాపణలు చెప్తున్నానని ఇకముందు ఆమె జోలికి రానని ఆమె ప్రమోషన్కి అడ్డుపడనని స్టాంప్ పేపర్ మీద రాసి సంతకం పెట్టమనండి జయమ్మ డిక్టేట్ చేసింది నాగవర్ధనరావు స్టాంప్ పేపర్ మీద జయమ్మ చెప్పినట్లు రాయించి సంతకం పెట్టించాడు కొడుకుతో జయమ్మ సాక్షి సంతకం చేసి ఆ పేపర్ తీసుకుంది మిస్టర్ కల్యాణ చక్రవర్తి నీ భార్యా పిల్లల మొహం చూసి మీ నాన్నగారు బ్యాంక్ మేనేజర్గా సొసైటీలో మంచి హోదాలో ఉన్నందున మీ పరువు పోకుండా ఇటువంటి సెటిల్మెంట్ చేశాను లేకపోతే మా పద్ధతి వేరేగా ఉండేది నీ కాలో చేయో పోయి వికలాంగుడివయ్యేవాడివి ఒంటరి ఆడపిల్లంటే అంతలోకువా నీకు అధికారమదమా నందిత ఒంటరి అని ఎవరూ లేరనీ అనుకోకు మేమున్నాం ఆమె మీద ఈగ వాలినా జయమ్మ ఏంటో తెలుసుకుంటావు కోపంతో వార్నింగ్ ఇచ్చింది మామూలుగానే ఆమె గొంతు కంచులా కంగుమంటుంది ఇక కోపంతో వచ్చే మాటలు లౌడ్ స్పీకర్లో నుంచి వస్తున్నట్టు రీసౌండిస్తున్నాయి నాగవర్ధనరావు కొడుకు మెడ పట్టుకుని జయమ్మ కాళ్లమీద పడేశాడు మేడం తప్పయింది క్షమించండి కాళ్లు మొక్కుతూ అన్నాడు కల్యాణ చక్రవర్తి మళ్లీ ఎప్పుడైనా ఏ ఆడపిల్ల దగ్గరైనా వెధ్వేషాలు వేశావా తర్జని చూపుతూ బయటకు నడిచింది జయమ్మ